బహుజన్ సమాజ్ పార్టీ కర్నూలు జిల్లా బహుజన ధర్నా వైజాగ్లో డిసెంబర్ 1వ తారీఖు మనము విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ అధ్యక్షులు పరంజ్యోతి గారు, రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారి నాయకత్వంలో మరి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల మరి అధ్యక్షులు, మరి పార్టీ కమిటీ నాయకులందరూ పేరు పేరున మీకు అందరికీ ఒకటే మనవి, మన విశాఖ ప్రైవేటీకరణను మనం వ్యతిరేకిస్తూ డిసెంబర్ 1 మనం చలో వైజాగ్ అనే కార్యక్రమాన్ని చేపట్టాము. ఇందుకు ప్రతి ఒక్కరూ మరి ఈ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ మనమందరము చలో వైజాగ్ను జయప్రదం చేయాలని మీకందరికీ పేరు పేరున మనమే చేసుకుంటున్నాను. కర్నూలు జిల్లా అధ్యక్షులు జయరాజ్.
అందరికీ జై భీమ్ మిత్రులారా. బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో డిసెంబర్ 1న విశాఖ పట్టణంలో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ భారీ ఎత్తున ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే కర్నూలు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ఇవాళ రాష్ట్ర కమిటీ విడుదల చేసినటువంటి కరపత్రాలను విడుదల చేస్తున్నాం. ప్రజలారా, ఈ రాష్ట్రంలోనే తలమానికంగా భారతదేశ ప్రభుత్వాన్ని ఒక కుదుపు కుదిపి అనేక మంది 36 మంది బలిదానం ద్వారా వచ్చినటువంటి ఈ ప్రభుత్వ నవరత్నాల్లో ఒక సంస్థ అయినటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ఈరోజు కేంద్రంలోని బీజేపీ నాయకత్వంలో ఉండే ఎన్డీఏ ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసి అదానీ అంబానీలకు అప్పనంగా తక్కువ రేట్లకు ప్రైవేట్ అప్పచెప్పాలని కుట్ర పన్నుతూ ఉంది. అందులో భాగంగానే గత వైసీపీ ప్రభుత్వంలో కూడా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేసింది. మళ్ళీ ఇప్పుడు ఎన్డీఏ నాయకత్వంలో, చంద్రబాబు నాయకత్వంలో వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, అధికారంలోకి వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ కుట్రలు పన్నుతూ విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేసి బడా పెట్టుబడిదారులకు దారాదత్తం చేయాలనేటటువంటి కుటిల ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. వీటిని బహుజన్ సమాజ్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ అక్కడ దాదాపు 67 గ్రామాల ప్రజలు భూములు దారాదత్తం చేయడం కాకుండా వాళ్ళ యొక్క జీవనోపాధికి ఉపాధి కల్పించేటటువంటి ఈ ఉక్కు కర్మాగారం నుంచి తరిమివేయాలనేటటువంటి బహుజనులను తరిమివేయాలనేటువంటి కుట్ర పన్నుతూ ఉంది. మరి దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ డిసెంబర్ 1న భారీ ఎత్తున ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని పరిరక్షించుకునే విధంగా బహుజన్ సమాజ్ పార్టీ పిలుపునివ్వడం జరిగింది. కర్నూలు జిల్లాలోని మేధావులు, ప్రజలు, బహుజనులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి పిలుపునిస్తూ ఉన్నాం. డిఆర్ఎన్న, బహుజన్ సమాజ్ పార్టీ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఈరోజు ఉమ్మడి కర్నూలు జిల్లా అయినటువంటి అంబేద్కర్ భవన్లో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకంగా ధర్నాకు సందర్భంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ కరపత్రాలను విడుదల చేయడం జరిగింది. మరి విశాఖ స్టీల్ ప్లాంట్ను మనం ప్రైవేటీకరణ చేయడం వల్ల దగ్గర దగ్గర కొన్ని వేల మందికి ఉపాధి కోల్పోవడం జరుగుతుంది. అందులో స్టీల్ ప్లాంట్లో వర్క్ చేసే వాళ్ళంతా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, వాళ్ళందరూ కూడా మన బహుజనులే. కానీ వీటందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా వచ్చే నెల 1వ తారీఖున జరగబోయే వైజాగ్ స్టీల్ ప్లాంట్ వ్యతిరేకరణకు మనం అందరం కూడా కలిసికట్టుగా ఆ బహుజన ధర్నాని జయప్రదం చేయాల్సిందిగా మన ఉమ్మడి జిల్లా నాయకుల్ని, కార్యకర్తల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you. జై భీమ్.
ఆంధ్రుల హక్కు అనే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతిపెద్ద పారిశ్రామిక రంగమైనటువంటి విశాఖ ఉక్కు, కొన్ని లక్షల ఉద్యోగాలు ఇస్తున్నటువంటి ఒక పెద్ద సంస్థ, ఒక కార్పొరేషన్ సంస్థ అయినటువంటి విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేయడం అనేటువంటి ఈ విషయాన్ని, ఇది దురదృష్టకరమైన విషయం. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏదైతే ఆ పని చేయాలని వాళ్ళు తలపెట్టారో దాన్ని వ్యతిరేకించినటువంటి ఇదే టీడీపీ పార్టీ ఈరోజు ఈ కూటమి పార్టీ కూడా దాన్ని ప్రైవేటీకరణ వైపే మొగ్గు చూపుతున్నారు. మరి అదానీ అంబానీలకు అప్పగించేటువంటి పనిలో ఈ కూటమి ప్రభుత్వం ఉంది. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తూ బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల వచ్చే నెల జరగబోయే 1వ తారీఖు నాడు విశాఖ ఉక్కు పరిరక్షణ కొరకై బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం పిలుపునివ్వడం జరిగింది. మరి ఆ కార్యక్రమానికి మరి ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి బహుజనులందరూ ఏకమై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని గౌరవ రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారు పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపు మేరకు ఈరోజు కర్నూలు, నంద్యాల, ఈ కర్నూలు ఉమ్మడి జిల్లాల ఆధ్వర్యంలో ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఏర్పాటు చేసినటువంటి ఆ బహిరంగ సభ పాంప్లెట్ రిలీజ్ చేసి ఆ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాము. నా పేరు మౌలాలి, నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్, బహుజన్ సమాజ్ పార్టీ.
అందరికీ జై భీమ్. ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు అని 1966లో మొదలై 32 మంది త్యాగాలతో నిర్మించబడ్డ ఉక్కు కర్మాగారాన్ని ఈరోజు కొంతమంది బడాబాబులకు దారదత్తం చేయడానికి ఈ ప్రభుత్వం పూనుకుంది. దానికి వ్యతిరేకంగా బహుజనులంతా గలం విప్పాలి, వాళ్ళ త్యాగాలు వృధా కాకూడదంటే ఆ ధర్నాలో పాల్గొని దీన్ని ఖచ్చితంగా ప్రైవేటీకరణ ఆపే బాధ్యత మన మీద ఉంది. కాబట్టి బహుజనులంతా ఏకమై విశాఖలో జరిగేటువంటి బహుజన ధర్నకు హాజరు కావాలని, అలాగే ఈ ఉక్కుపేటని కాపాడుకోవాల్సిన బాధ్యత మనం అందరి మీద ఉందని పిలుపునిస్తూ బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా ఇన్ఛార్జి గద్దెల లాజర్.
ఆ!
జై భీమ్.
హ్మ్. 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 హ్మ్.
జై భీమ్.
హ్మ్.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
హ్మ్.
జయప్రదం చేయండి. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా చేపట్టిన ధర్నాను
అవునులే. హ్మ్.
జయప్రదం చేయండి.
హ్మ్.
విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన ధర్నాను జయప్రదం చేయండి.
ఆ! అవునులే.
డిసెంబర్ 1 విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టే ధర్నాను చలో చలో వైజాగ్.
ఆ! దాంట్లో వస్తే అడుగుతారు అంతే ఏమన్నారు. నువ్వు గ్యాస్ కంటెంట్ ఉంటుంది నార్మల్గా అంతే అది.
Bahujan Samaj party, Bahujan Samaj party జయప్రదం చేయండి.
హ్మ్. హ్మ్.
విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన ధర్నాను జయప్రదం చేయండి.
హ్మ్. అవునవును. హ్మ్.
విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరించేదానికి వ్యతిరేకంగా చేపట్టిన.
హ్మ్.
Audio Jungle. Audio Jungle.